నమస్కారం, V eight news కి స్వాగతం. నందివాడ మండలం జిల్లా పరిషత్ హై స్కూల్లో బుధవారం నందివాడ ఎస్ఐ శ్రీనివాస్ మత్తు మాదక ద్రవ్యాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. చిన్నారి విద్యార్థులను భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని traffic rules, cyber crime, one nine three zero, POCSO act, bad touch విషయాలపై క్లుప్తంగా వివరించారు. మత్తు మాదక ద్రవ్యాలకు విద్యార్థులు దూరంగా ఉండాలని, అవి అలవాటు చేసుకున్న వారి జీవితాలు నాశనం అయ్యాయి. మత్తుకి అలవాటు పడితే మెదడు పనిచేయడం మానేస్తుందని విద్యార్థులు వాటిపై అవగాహన చేసుకుని మరికొందరికి తెలియచేయాలి. తద్వారా నిర్మూలన సులువు అవుతుంది. మీరు నిర్మూలనలో భాగస్వాములు అయి బాధ్యత గల పౌరులు అవుతారు. ఇంటి దగ్గర నుండి బయలుదేరి స్కూలుకి వచ్చే మార్గంలో అనేకమైన వాహనాల మధ్య ప్రయాణం చేయాల్సి ఉంటుంది. మార్గానికి ఎడం వైపు రావాలని, మీ ఇంట్లో నాన్న అన్నయ్యలకు హెల్మెట్ ధరించాలని మీరు గుర్తు చేయాలని అన్నారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ తప్పకుండా పాటించాలని సూచించారు. సైబర్ నేరగాళ్లు మీ యొక్క అకౌంట్లో డబ్బులు, వ్యక్తిగత విషయాలు దోచుకునేందుకు అనేకమైన మార్గాలలో తమను చేరుకుంటారని, వ్యక్తిగత సమాచారాన్ని ఓటీపీ, పాస్వర్డ్ వంటివి ఎవరికీ పంచుకోకూడదని, గోప్యంగా ఉంచుకోవాలని తెలిపారు. ఎవరైనా వ్యక్తి మిమ్మల్ని పట్టుకునేందుకు అవకాశం ఇవ్వకూడదు. ఎవరైనా ముట్టుకునే ప్రయత్నం చేస్తే ఇంట్లో అమ్మా నాన్నలకు తెలియచేయండి. శరీర భాగాల్లో ఎక్కడ పట్టుకోకూడదో అనే విషయాలు తెలుసుకొని మెలకువగా ఉండాలి. శరీర భాగాలపై క్షుణ్ణమైన వివరణ ఇచ్చారు. పాఠశాల నుండి అన్ని విషయాల మీద అవగాహన చేసుకుని చురుగ్గా ఉండాలి. ఇప్పటి నుండి చదువు మీద మక్కువ, కష్టపడితే ఉన్నత స్థాయికి చేరుకోవచ్చు అని సూచించారు. విద్య అంటే ఏదైనా సాధించవచ్చు.